ఎస్.ఆర్. శంకరన్ సంక్షేమ భాస్కరునిగా, ఐఏఎస్ గాంధీగా, పేదల పెన్నిధిగా చిరస్థాయిగా నిలిచిపోతారని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. జనచైతన్య వేదిక కార్యాలయంలో ఎస్.ఆర్. శంకరన్ 91వ జయంతి సందర్భంగా బ్యూరోక్రసీ నాడు నేడు అనే అంశంపై చర్చాగోష్ఠి జరిగింది. ఎస్.ఆర్. శంకరన్ జీవితమంతా అణగారిన ప్రజల సంక్షేమం కోసం కృషి చేశారన్నారు. బ్యూరోక్రసీ రాజ్యాంగబద్ధంగా పనిచేస్తే సత్ఫలితాలు సాధించగలమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్, ప్రముఖ విద్యావేత్త ప్రొఫెసర్ డిఆర్ సుబ్రహ్మణ్యం, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపకులు కొరివి వినయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే రాజ్యాంగంలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఫెయిల్ అయినాయి. పొలిటికల్ ఇన్స్టిట్యూషన్ అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ ఫెయిల్ అయింది, జ్యుడిషియరీ ఫెయిల్ అయింది, బ్యూరోక్రసీ ఫెయిల్ అయింది, లెజిస్లేటివ్ ఫెయిల్ అయింది. ఇక అన్నిటి యొక్క అంతిమ గడియలు కనిపిస్తూ ఉన్నాయి ప్రజల్లో. వాటి యొక్క సాధికారత, ఇవి ఎందుకు ఆ ఎన్నికల కమిషన్ ఎందుకు ఏర్పడింది, ఆ కాగ్ ఎందుకు ఏర్పడింది, ఆ సుప్రీంకోర్టు ఎందుకు వచ్చింది, ఆ బ్యూరోక్రసీ ఎందుకు తయారైంది, ఆ పార్లమెంటు వ్యవస్థ ఎంత కష్టపడితే ప్రజాస్వామ్యంలో ఇంత దూరం వచ్చింది, వీటన్నిటి యొక్క అవసాన దశలు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మళ్ళీ పునర్నిర్మించి పునర్శక్తి ఇచ్చి ప్రజలకు మేలు జరగాలంటే చాలా చాలా జరగాలి. చాలా నైతిక సమస్యల మీద చర్చ జరగాలి, చాలా విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. కానీ ప్రధానమైనది ఏంటంటే ఎన్నికల సంస్కరణల మీద దృష్టి పెడితే మంచి ప్రజాప్రతినిధులు వస్తే మంచి వ్యవస్థలు తయారవటానికి అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశంగా తెలియజేస్తూ.
1990 దాకా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ కొంత స్వతంత్రంగా పనిచేశారు. ఆ స్వతంత్రంగా పనిచేసిన అతి గొప్ప వ్యక్తుల్లో ఎస్.ఆర్. శంకరన్ ఒకరు. అనేక పేర్లు వింటాం ఆ టైంలో మనం. శంకరన్ గారు గొప్పవాడు. ఆయన బడుగు వర్గాల కోసం, భూ సంస్కరణల కోసం, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు అని అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఆయనే ప్రవేశపెట్టి ముఖ్యంగా దళితులు గిరిజనుల కోసం ఎంతో కృషి చేశారు. ఇంకా చాలామంది, సుజాతారావు, లేకపోతే టి గోపాలరావు, చంద్రయ్య మన జిల్లా కలెక్టర్ చేశారు, కత్తి చంద్రయ్య, అనేక పేర్లు మనం మన తెలుగు రాష్ట్రాల నుంచే వింటాం. యుగంధర్ రూరల్ డెవలప్మెంట్ సెక్రటరీ చేశాడు. కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ రంగాలు, ఆయన అదాని కార్పొరేట్ రంగం, ఆయన కార్పొరేట్ రంగం, ఈయన కార్పొరేట్ రంగం అని మాట్లాడుతుంది. అంటే ఆర్థిక సంస్కరణలు ఎల్పిజిగా మారి కార్పొరేట్ వ్యవస్థ బలోపేతం కావడానికి అది దోహదపడింది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 199 మంది అధికార యంత్రాంగం, సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి ఐఏఎస్ దాకా, ఐపీఎస్ దాకా 16 నెలల నుంచి సెలవుల్లో ఉన్నారు. నేను చాలామంది చెప్తే నమ్మలా. 16 నెలల నుంచి సెలవులో ఉండటమే కాకుండా జీతం లేకుండా సెలవు, నో వర్క్ నో పే. మామూలుగా సస్పెండ్ చేస్తే 50% అని శాలరీ వస్తుంది, కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎవరయ్యా అంటే ఈ 199 మంది గత ప్రభుత్వ పాలనలో వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకున్న వాళ్ళు. సో రేపు మళ్ళీ అధికార మార్పు జరిగితే మళ్ళా ఇంకా అదే స్థాయిలో మళ్ళా వ్యతిరేకత. సో ఇట్లా రాజకీయ అధికార బృందాలు మారే కొంది ఉద్యోగ బృందాల్లో కూడా మార్పు వస్తున్న పరిస్థితిని మనం చూస్తాం. ఒక్కొక్క ఇంట్లో ఒక ఐఏఎస్ ఐపీఎస్ కాదు, ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో.